नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై శ్రీమాత. మాతలందరికీ పాదాభివందనాలు. కార్తీక మాసము ద్వాదశి. ఈ ద్వాదశి సందర్భంగా మేము అక్కయ్య నేను అందరం కలిసి ఇక్కడ వనభోజనాలకు వచ్చినాము. వీళ్ళ తోటలోన వనభోజనాలు చేసి అందరము ఆటపాటలతోటి హాయిగా గడుపుచున్నాము.
అందరము కలిసి ఉసిరి చెట్టు కింద శివపార్వతుల విగ్రహాలు పెట్టుకొని, కృష్ణుని విగ్రహాలు పెట్టుకొని, అందరము రుద్రవత్తులు ముట్టించుకొని, గౌరమ్మను పెట్టుకొని పూజలు చేసుకొని ఇక్కడ ఆనందంగా గడిపాము.
ఉసిరి చెట్టు కింద వత్తులు ఇట్లా ముట్టిస్తున్నాం కదా, దీనికి ఒక రీజన్ ఉంది. ఈ ఉసిరిక చెట్టు పెద్దల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఇలా పెట్టారు. దానికి ఆక్సిజన్ మనకి అందడము, ఆహ్లాదాన్ని కలిగించడానికి అని చెప్పేసి స్పెషల్గా పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ జమ అయిపోయి కార్తీక మాసాన్ని ఇలా సామూహికంగా రావడము బాగుంది. మా అందరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అత్తగారైన పుల్లూరి అనసూయ జ్ఞాపకార్థం పెట్టుకున్న మామిడి తోటలో మేమందరం కార్తీక వనభోజనాలకు వచ్చాము. మా సంతోషి మాత కిట్టి తరఫున మేమందరం ఇక్కడికి వచ్చాము. సంబరాలు జరుపుకొని వనభోజనాలు చేసి సంతోషంగా ఉసిరి చెట్టు కింద దీపాలు ముట్టించుకున్నాము. కార్తీక దీపాలు ముట్టించుకున్నాము.
హాయ్ అండి. ఇప్పుడు కార్తీక మాసం అంటే శివునికి ఎంతో ప్రీతికరమైన మాసము. అందరూ మహిళలు ఉదయాన్నే లేచి పూజలు అందరూ చేసుకొని పిల్లలతో కుటుంబంతో సహా అందరూ పూజలు జరుపుకొని చాలా హ్యాపీగా గడుపుకుంటారు. ఏ దేవాలయంకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని ఎప్పుడు ఆలోచిస్తుంటారు. ఈ మాసం అంతా స్త్రీలకు పూజలతోనే సరిపోతుంది. ఏ పూజ చేస్తే ఏ పుణ్యం వస్తుంది, ఏ దీపం వెలిగిస్తే ఎంత మనకు మోక్షం కలుగుతుంది అన్న ఆలోచనతోని భక్తితో ప్రతి ఒక్క మహిళ ముందుకు వెళ్ళి ప్రతి మాసం ఒక నెల అంతా అన్ని గుడులు, గోపురాలు, యాత్రలు అన్నీ తిరుగుతారు. ఏ పుణ్యం వస్తుందో, ఏం చేస్తే ఏమొస్తుందో అని అనుకొని అందరూ ముందంజ వేస్తారు. ఈ మీడియా వారికి thanks.
ఇంకా మాట్లాడు.
రాధ వాళ్ళ ఇంట్లో ఇక్కడ తోటలో పెడదాము అని చెప్పేసరికి నాకు కూడా ఉత్సాహమై వచ్చిన. ఇప్పుడు సోమవారము ఈ కార్తీక మాసము ఎంత పుణ్యమో, ఈరోజు ఈ ఉసిరిక చెట్టు కింద కూడా విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉంటుందని అందరికీ వనభోజనాలకు వచ్చినాము. అందరికీ చిట్టిపాటి తరఫున శుభాకాంక్షలు.
Thank you madam. మీరు మాట్లాడండి.
వాళ్ళందరూ రమ్మను, రండి మీరు అందరు మేడం రండి.
ఉన్నతి సరే మేడం మాట్లాడండి.
రండి.
Hi, good afternoon everybody. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈ మాసము పురస్కరించుకొని మేము మా సంతోష్ మాత కిట్టి పార్టీ మెంబర్స్ అందరు ఫ్రెండ్స్ అందరం ఈరోజు రాధా గారి మరియు ప్రమీల వారి ఆధ్వర్యంలో తోటలో ఈరోజు మేము సంతోష్ మాత గ్రూప్ కిట్టీని మేము చాలా సెలబ్రేషన్ చేసుకున్నాము.
ఆధ్వర్యంలో.
పూజలు, వత్తులు ముట్టించుకోవడము, నీటిలో దీపాలను వదలడము అనే కార్తీక మాసము మన పర్వదిన సందర్భంగా ఈ ప్రత్యేక కిట్టిని ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్తీక మాసంలో శివకేశవులకు మా చాలా పవిత్రమైంది. శివుడికి అభిషేకాలు, శివకేశవులను ఆరాధించడము మరియు ఉసిరి చెట్టు, తులసి చెట్టు కింద మన వత్తులు ముట్టించుకోవడం చాలా మంచిది, శుభప్రదమైనది. సుహాసినులు తమ పసుపు కుంకాలు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, పిల్లలు మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలని వత్తులు ముట్టించుకుంటూ ఉసిరి చెట్టు కింద రోజు ఈ కార్తీక మాసం నెల రోజులు ఎంతో సంతోషంగా జరుపుతారు. ఈరోజు ఇంకా ఏంటంటే మేము ఈ తోట కిందకి వచ్చి, తోటకాడికి వచ్చి ఈ సంతోష్ మాత కిట్టి సెలబ్రేషన్స్ చేసుకోవడము మరియు ఎంటర్టైన్మెంట్, తంబోలా గేమ్స్, రకరకాలుగా ఏంటి ఆటలు ఆడి చాలా సంతోషంగా ఈ కిట్టీని మేము జరుపుకున్నాము. నిజంగా this is the memorable day. నేను చాలా ఎందుకంటే గుర్తుండిపోయే రోజు. మామూలుగా కిట్టి అందరి ఇళ్ళలో చేసుకుంటాము, కాకపోతే ఇది స్పెషల్ ఏంటంటే తోటలో చేసుకోవడం. కార్తీక మాసం స్పెషల్. అందరికీ, స్నేహితులందరికీ మరొకసారి కార్తీక మాసపు శుభాకాంక్షలు.
మాట్లాడు.
Thank you. ఈ అవకాశం ఇచ్చిన గ్రామసీమ న్యూస్ వారికి మరియు నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you, thank you.
జై శ్రీమాత. ఈ కార్తీక మాసం సందర్భంగా మా చిట్టి గ్రూప్ నుండి ప్రతి నెల జరుపుకుంటాము. ఈ కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు మా రాధక్క గారి తోటలో చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. చాలా ఆనందంగా సంతోషంగా పారాయణాలు జరుపుకున్నాము. మేము ఇంతసేపు వత్తులు అన్నీ వెలిగించాము. ఇప్పుడు మేము తంబోలా అన్నీ వేసుకుంటున్నాము. చాలా సంతోషము. మహిళలు ఇలాగనన్నా కొంచెం ఉత్సాహంగా ఆనందంగా సంతోషంగా ఉంటున్నాము. ఇలా ఆట పాటలతోని నెలకొకసారి చిట్టి పార్టీ పెట్టుకుంటూ మళ్ళీ దగ్గర దగ్గర ఊర్లలో కూడా వెళుతాము. వెళ్ళి అందరము కలిసి ఎంజాయ్ చేస్తాము. జై శ్రీమాత.
ఇంకెవరన్నా ఉన్నారా?
జై వాసవి, జై శ్రీమాత. మా సంతోష్ మాత గ్రూప్ చిట్టి వాళ్ళందరము రాధా వాళ్ళ మామిడి తోట ఉసిరిక చెట్ల కిందకి వచ్చినాము. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మేము వనభోజనం చేసి వెళ్దాం. జై శ్రీమాత.
ఇంకెవరన్నా మాట్లాడు.
జై సంతోష్ మాత. మేము దాదాపు 18 సంవత్సరాలు అవుతుందండి ఈ గ్రూప్ తయారయ్యి. అందుకని కాకపోతే 30 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారండి. అందరము తల్లి చెల్లి అని కాకుండా ఫ్రెండ్స్ లాగా ఉంటామండి. కాకపోతే అందరం కలిసి ఉంటాము, అలా అలా కలిసి ఉంటామండి. ఆ 18 సంవత్సరాల నుంచి కూడా 12 నెలల ఒక్కొక్క నెలలో ఇప్పుడు ఆషాఢ మాసంలో గోరెంటాకని, శ్రావణ మాసంలో పసుబొట్లని, కార్తీక మాసంలో శివకేశవులకని అన్ని నెలల్లో అన్ని సమభాగంగా చేస్తామండి. అందరము ఏజీ అనకుండా మాత్రం అందరం కలిసి ఉంటామండి.
సందర్భంగా ఈరోజు అందరం కలిసి ఉసిరి చెట్టు కింద రుద్రవత్తులు కూడా ముట్టించుకొని పూజలు చేసుకొని గౌరమ్మను పెట్టుకొని ఇప్పుడు ఇక్కడికి వనభోజనాలకు ముందుకొచ్చాము. నీటి దీపాలు కూడా వదులుకొని అందరం సంతోషంగా పండుగ జరుపుకున్నాం.
వాసవి, జై జై వాసవి. ఈరోజు మేము సంతోష్ మాత కిట్టి నుండి 46 మందిని అందరం వచ్చినాము. వత్తులు ముట్టించుకున్నాము, నీళ్ళలో వత్తులు ఇచ్చినాము. చాలా బాగా అనిపించింది ఈ తోటలో. ఇప్పుడు వనభోజనాలు కూడా అన్నీ బాగా జరిగినాయి, మంచిగా అనిపించింది.
ఓకే అమ్మ, thank
36 మంది సంతోష్ మాత చిట్టికి వచ్చినాము. పుల్లూరి రాధా వాళ్ళ తోటలో వత్తులు ముట్టించుకుంటున్నాము. చాలా సంతోషం మాకు. గ్రామసీమ న్యూస్
okay.
మాత మేము రాధాంటి వాళ్ళ తోటకి సంతోష్ మాత కిట్టి నుండి వచ్చాము. శ్రీమాతలందరము వత్తులు ముట్టించుకొని, పారాయణం చదువుకొని, నీళ్ళ దీపాలు వదులుకొని, తంబోలా ఆటలు, గేమ్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆనందంగా ఆహ్లాదంగా గడుపుకోవడానికి, తర్వాత వనభోజనాలు చేసుకొని ఎవరింటికి వాళ్ళం వెళ్తామండి.
Okay, thank you.
Gramaseema న్యూస్కు ధన్యవాదాలు.
ఒకసారి
మాట్లాడు మేడం.
మేము ఈరోజు రాధా వాళ్ళ తోటలో కిట్టి చేసుకుంటున్నామండి. పూజలతో పాటు ఆక్సిజన్ కూడా ఆస్వాదిస్తున్నాం మేమంతా. గ్రామసీమ న్యూస్ వాళ్ళకు thank you.
Thank you అమ్మ.
ఇక్కడ మనం చూసినట్టయితే సిరిసిల్ల నుండి పుల్లూరు కృష్ణమూర్తి వాళ్ళ మిసెస్ అయిన రాధ వాళ్ళ ఒక ప్రకృతి పల్లెటూరి వాతావరణానికి వచ్చి ఇంత ముందుకు వాళ్ళ ఇంట్లోనే ఉండి పనిచేసుకుంటారు కాబట్టి వాళ్ళు అట్లాంటి కాక పూజా కార్యక్రమాలు ఇట్లా చెట్లలో ప్రకృతి వనంలో చేసుకొని ప్రకృతిలో భోజనాలు చేయడానికి కూడా ఇక్కడికి దేశాపల్లె గ్రామానికి వచ్చేసారు. హౌస్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళని అడిగి కొంచెం విషయాలు తెలుసుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మరి చాలా సంతోషంగా ఉందని వీళ్ళు ఇప్పటివరకు అయితే చెప్పడం జరుగుతుంది. గ్రామసీమ న్యూస్ సిరిసిల్ల.
మాట్లాడండి ఇంకా.
ఎప్పుడైనా వెళ్ళగలిగారా?
వెళ్ళినాం అప్పుడప్పుడు, కానీ ఇంకా ఎక్కువ ఆనందం అవుతున్నది.
ఇట్లా మీరు వెళ్ళినట్టయితే ఇంకా మంచిగా వాతావరణాన్ని తీసుకున్న వాళ్ళు అవుతారు, యాక్టివ్గా ఉంటారు, మెడిసిన్ పడుతుంది.
ఇలాంటి తోటలలోకి వస్తే ఆక్సిజన్ అలాంటిది, గాలి, స్వచ్ఛమైన గాలి.
ఎప్పటికైనా నాలుగు గోడల మధ్యలో ఉంటారు.
ఎప్పుడు కానీ మేము వైశ్యభవన్లోనే చేసుకుంటాము. ఎక్కువ దాదాపు వైశ్యభవన్లోనే చేసుకుంటాము. ఇట్లాంటి ముఖ్యమైన మాసాలలో వనభోజనాలన్నీ పెట్టుకొని
అప్పుడప్పుడు ఇట్లా వచ్చినట్టయితే మీకు కూడా ఆనందంగా ఉంటుంది.
ఆనందం ఉంటది.
ఇట్లా మామూలుగా ఇళ్ళల్లో కాకుండా ఇలా ప్రకృతిలో నిజంగా కిట్టి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎంటర్టైన్మెంట్గా కాకుండా హెల్తీ పరంగా కూడా మనకు ఈ చెట్ల ద్వారా తోటల్లో ఆక్సిజన్ కూడా మనకు చాలా పుష్కలంగా లభిస్తుంది. Devotional plus entertainment plus healthy, మూడు ముచ్చటగా మూడు విషయాలు కూడా మాకు నిజంగా ఈ కార్తీక మాసంలో ఈ చిట్టి ద్వారా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
ఒకసారి ఆడికి చెట్టు కాడికి వస్తే ఆడికి రారి.
ఇంకా మహిళలు కూడా చాలా మంది ఎందుకు ఎక్కడైనా కానీ మేము తగ్గేదేలే అన్నట్టు మా సంతోష్ మాత కిట్టి వాళ్ళు చాలా ఉత్సాహంగా సంతోషంగా ప్రతి ప్రోగ్రామ్ను కూడా కండక్ట్ చేస్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామసీమ న్యూస్ వారికి మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Thank you for this wonderful opportunity. Thank you, thank you one and all.
జై శ్రీమాత, జై సంతోష్ మాత.
నాకు సుధాకర్ అన్న ఫ్రెండే.
ఈ యొక్క కార్తీక మాసానికి వనభోజనం చాలా ముఖ్యము.
శివన్న వాళ్ళ మిస్సెస్ వీళ్ళంతా ఫ్రెండ్స్.
మరియు దీపారాధన. ఇక్కడికి మేము వచ్చి చాలా సంతోషంగా ఉన్నాము.
వయసుతో తారతమ్యం లేకుండా ఆటలు పాటలు.
మేము అందరం కలిసి, అందరం వయసులో తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద అని లేకుండా అందరు చాలా సంతోషంగా ఉంటాము.
ఈ అవకాశం
ఈ అవకాశం ఇచ్చిన గ్రామ న్యూస్ thank you.
మాట్లాడు మేడం.
అని అనుకుంటాము. అందుకే సాయంత్రం పూట, ప్రొద్దుటి పూట మబ్బుల వచ్చి దీపారాధన చేసి అందరూ క్షేమంగా ఉండాలని, లోకము సుభిక్షితంగా ఉండాలని, ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటాం.
Okay, thank you.